సేవలు అందించే ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు తనదైన శైలిలో విశాఖ ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్ నందు సేవా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎయిర్పోర్ట్ రైల్వే స్టేషన్లోని సుమారు వంద మంది టాక్సీ డ్రైవర్లకు యూనిఫామ్లను అందజేశారు. ఇంతవరకు తమను ఎవరూ గుర్తించలేదని మొదటిసారిగా ఎంవీఆర్ గుర్తించారని taxi owners association president Baba తెలిపారు. ఇటువంటి దయాహృదయం కలిగిన వ్యక్తి రాజకీయాల్లోకి రావాలని కోరారు. ఈ మేరకు ఎంవీఆర్కు కృతజ్ఞతలు తెలిపారు.
అనకాపల్లే కాదు, విశాఖ జిల్లా వ్యాప్తంగా కూడా ఎనలేని సేవలు చేస్తూ చేస్తానే ఉన్నారు. ఈరోజు సార్ని నేను ఒక రిక్వెస్ట్ చేశాను. ఇక్కడ మా ఒక వంద మంది కార్మికులు ఉన్నారు సార్, వారికి యూనిఫామ్ కావాలి. రీటైల్ కౌంటర్ కొత్తగా వచ్చింది, మాకు యూనిఫామ్ కొనుక్కోమన్నారు. ఒక్కొక్కరికి రెండు జతలు అవుతాయి, దీనికి చాలా డబ్బులు అవుతాయి, కొద్దిగా మీరు సాయం చేయాలి సార్ అని ఒక మాట అడిగాను సార్. అడిగిన వెంటనే మంచి హృదయంతో ఇమ్మీడియట్గా డబ్బులు ఇచ్చి బట్టలు కుట్టించారు. ఈరోజు వారి చేతుల మీదుగా ఈ బట్టలు ఇక్కడే వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతూ వారిని అభ్యర్థించాను. తప్పకుండా ఎన్ని పనులున్నా తప్పకుండా వస్తానని వచ్చారు. వారు అబ్బాయి గారు, చిన్న అబ్బాయి గారు కూడా వచ్చారు. నిజంగా చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఒక కార్మిక నాయకుడిగా నా దగ్గర ఉన్న ఒక వంద మంది కుటుంబాల్లో ఉన్న వంద మంది కార్మికుల కోసం ఈరోజు బట్టలు అడిగితే మాట అడిగిన వెంటనే కూడా ఇంకా ఆలోచించకుండా ఇవ్వడం అనేది నిజంగా మీరు పది కాలాల పాటు చల్లగుండాలి సార్. మీలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే మాలాంటి కార్మికులకి చాలా మందికి అనేక రకాలుగా ఉపయోగపడతారు సార్. మీరు ఎప్పుడు వస్తారా రాజకీయాల్లోకి అనే ఆలోచనతో ఆశతో ఎదురు చూస్తున్నాం సార్. మీరు రావాలి. అనకాపల్లికే కాదు, రాష్ట్రం అంతా కూడా మీరు ఎన్నో సేవలు చేశారు. ఇంకా చెయ్యాలని, మీరు ఇంకా బాగుండాలని, మీకు అర్జెంటుగా మీరు రాజకీయాల్లోకి రావాలని మీ మనసు.